ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, పెళ్ళైన వారికి సహజంగా ఎవరికైనా సరే కలలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ డ్రీమ్, ఆ కలలు అనేవి వస్తున్నప్పుడు మరి పెళ్ళైన వాళ్ళకి మళ్ళీ పెళ్ళి అవుతూ ఉన్నట్టుగా కనుక కల వస్తే, పెళ్ళి అవుతున్నట్టుగా అంటే అది ఎవరు అని కాదు, ఎవరితోటైనా మళ్ళీ పెళ్లి జరుగుతున్నది అని జనరల్గా సర్వసాధారణంగా కలలనే వస్తూ ఉంటాయి. అవేమీ మనకు ముందు చెప్పి రావు. సరే, కొంతమంది ఏమంటారంటే మన మైండ్లో డ్రీమ్ ఏమైతే తిరుగుతూ ఉంటాయో అవే రిపీట్ అవుతాయి అని కూడా తెలియజేస్తూ ఉంటారు. సరే, డ్రీమ్ నిపుణులు వాళ్ళు ఏం తెలియజేస్తారు అని అంటే, వాళ్ళు భార్యాభర్తల మధ్య ఏదో ఒక బాధ అనేది ఉండి ఉంటేనో, వాడు ఆనందంగా లేకపోతే కావచ్చు, బహుశా అలా వారిద్దరి మధ్య దంపతుల్లో ఎవరికైనా సరే మళ్ళీ పెళ్ళవుతున్నట్టు కల వచ్చింది అంటే వాడు ఆనందంగా లేరు అని చెప్పేసి కూడా ఒక కారణం అయి ఉండొచ్చు అని చెప్పేసి డ్రీమ్ నిపుణులు తెలియజేసేవాళ్ళట. వాస్తవంగా తెలియజేసిన కారణం అదిట. అలాగే వాళ్ళు ఏంటంటే మరి సొసైటీలో హ్యాపీగా ఉన్నట్టు సంతోషంగా ఉన్నట్టు కనబడుతూ ఉన్నా బహుశా మనసులో ఏదో బాధ ఉన్నది వీరికి అని చెప్పేసి అంతరార్థం. అందుకని చెప్పేసి వివాహమైన వాళ్ళకి మళ్ళీ వివాహం జరుగుతున్నట్టుగా కలక కల వస్తే వాళ్ళకి ఏదో బయటికి చెప్పుకోలేని బాధలో ఉన్నారు అని, అంత ఆనందకరమైన జీవితం అనేది వారికి లేదు అని చెప్పేసి మరి దీనిలో ఉన్న అంతరార్థము అని చెప్పేసి డ్రీమ్ నిపుణులు తెలియచేయటం జరిగింది. అలాగే కొంతమందికి మట్టెలు అనేవి మరి కాళ్ళకి మట్టెలు అనేవి పెట్టుకుంటారు వివాహమైన స్త్రీ. సమ్టైమ్స్ అవి ఇరిగిపోయినట్టుగా కనుక కల వస్తే ఏంటమ్మా అని చెప్పేసి కూడా కొంతమందికి సందేహం ఉంటుంది. విరిగిపోయిన మట్టెలు అనేది కళ్ళలోకి రాకూడదు అని చెప్పేసి తెలియజేస్తారు. అంటే ఏదో ఒక నెగటివ్ అని విరిగిపోయిన మట్టెలు వస్తే, మామూలుగా సాంప్రదాయబద్ధంగా మనకు మట్టెలు అనేది కళ్ళలో కనిపిస్తే ఏమీ పర్వాలేదు, దానివల్ల నష్టం లేదు, పాజిటివే. విరిగిపోయినట్టుగా మట్టెలు మాత్రం రావద్దు అని చెప్పేసి తెలియచేయటం జరుగుతున్నది. అంతే తప్పించి అయ్యో అని చెప్పేసి దేనికి కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.